జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము మూడవ అనువాదము. ఓ ఆచార్య, మీ బుద్ధి కుశలుడైన శిష్యుడగు ద్రుపద తనయుతో దక్షతగా ఏర్పాటు చేయబడిన పాండుసుతులు గొప్ప సేనను గాంచము. బ్రాహ్మణుడు గొప్ప సైనాధిపతి అయిన ద్రోణాచారి లోపమును రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడు ఎత్తి చూపుచుండెను. ద్రౌపది జనకుడైన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యుడు రాజకీయ వైరము కలిగి ఉండెను. ఆ వైరము కారణంగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞమాచరించి ద్రోణుని సంహరింపగల పుత్రుని వరముగా పొంది ఉండెను. ద్రోణాచార్యుడు ఈ విషయమును సంపూర్ణముగా ఎరిగి యున్నను ద్రుపద తనయుడైన ధృష్టద్యుమ్నుడు యుద్ధ విద్యను నేర్పుటకై తన చెంతకు చేరినప్పుడు విశాల హృదయమును కలిగిన బ్రాహ్మణునిగా పూర్తిగా అతనికి యుద్ధ రహస్యమును తెలియజేయుటలో సంకోచము కనపరచలేదు. ఇప్పుడు ధృష్టద్యుమ్నుడు కురుక్షేత్ర యుద్ధమున పాండవుల పక్షమును వహించెను. ద్రోణాచార్యుని నుండి నేర్పిన విద్యతో అతడే పాండవసేన వ్యూహము సైతము రచించెను. ద్రోణాచార్యుడు సావధానుడై రాజీ ధోరణి లేని యుద్ధము చేయవలెను అని ఉద్దేశంతో అతడికి ఈ తప్పిదమును దుర్యోధనుడు ఎత్తి చూపెను. ప్రియతమ శిష్యులైన పాండవుల ఎడ యుద్ధరంగమున అతడు అదే విధంగా మృదు స్వభావముతో వర్తించరాదని తెలియజేయుట దుర్యోధనుని ఉద్దేశం అయి ఉండెను. ముఖ్యముగా అర్జునుడు అతనికి ప్రియతముడు మరియు తెలివిగలవాడును అయిన శిష్యుడు. యుద్ధమునందు అటువంటి కనికర భావము అపజయముకు దారితీయునని దుర్యోధనుడు హెచ్చరించెను. జై శ్రీరామ్.